ఎంత మంచి దేవుడు, ఎంత మంచిగా మనల్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును మన పాప పరిహారార్థం వధింపబడే గొర్రెపిల్లగా మరి దివి నుండి భువికి పంపి మన పాప పరిహారార్థం ఆయన శిలువలో తన ప్రాణాన్ని చెల్లించి ఒక క్రయధనము మనందరి కొరకు అర్పించి పాపులమైన మనల్ని పరిశుద్ధ మార్గంలో నడిపించినాడు. అంటే అది దేవుని మంచితనం. లోకరీతిగా చూస్తే పాపమునకు శిక్ష తప్పదు. If you sin you will be punished. కానీ వేరే మార్గంలో చూస్తే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఉంది. కానీ క్రైస్తవ మార్గంలో దుష్టులకు విడుదల ఉంది, పాపానికి పరిహారం ఉంది. పాపులను ప్రేమించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చినాడు. ఆయన పాపులను ప్రేమిస్తున్నాడు. రోగికి వైద్యుడు ఎంత అవసరమో పాపికి రక్షకుడు అంత అవసరం. ఇదే మనకు చాలా వింతైన కార్యము వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మంచి దేవుడు is good. ఎంత మంచి దేవుడు, మన కొరకు ఎంత మంచి ఏర్పాటు చేసినాడు. ప్రభువునందు విశ్వాసం ఉంచువాడు ఎవడునూ నశింపక నిత్య జీవము పొందుకుంటున్నాడు. దేవునిలో మార్పు లేదు. దేవుడు నాకు ఇచ్చిన వాక్యం ఇది. మనల్ని ప్రేమించేవారు సడన్గా మారిపోతారు. కొన్నిసార్లు ముఖ వర్చస్సు మారిపోతుంది. మనల్ని చూస్తే అంత సంతోషం రాదు. ఏంటి వీరు ఈ ముఖము వికారమైపోతుంది ఏంటి, మనల్ని చూస్తే ఎంత ఉత్సాహంగా వచ్చి కౌగలించేది, మరి ఇప్పుడు ఎందుకు మారిపోయినారు అని ఒక ప్రశ్న ఉంటుంది. అది మీకే కాదు, యాకోబు కూడా అలా సంభవించిందంట. లాబాను ఎప్పుడు మరి చూసినట్టు యాకోబు మీద తన ప్రేమ చూపెట్టకుంటే కొద్దిగా బాధపడినాడంట. అప్పుడు అడుగుతున్నాడు అనమాట. ముప్పై ఒకటి చదువుతున్నాను, గమనించండి. మనిషి మారతాడు, దేవుడు మారడు. లాబాను కుమారులు మన తండ్రికి కలిగినది యావత్తును యాకోబు తీసుకొని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించనని చెప్పుకున్న మాటలు యాకోబు వినెను. ఎప్పుడు ఉంటుంది కదా బావలకు బావమరుదులకు పోరాటం.